అయోధ్య రామ మందిర నిర్మాణం ఏ దశలో ఏమేం జరిగింది అంటే గత 500 సంవత్సరాలుగా ఏ ఏ పరిణామాలు చోటు చేసుకున్నాయి అనే అంశాన్ని ఒక ఎగ్జిబిషన్ రూపంలో ఇటు బీజేపీ సామాన్య ప్రజానికానికి తెలియజేసే ప్రయత్నం చేసింది. అందుకు సంబంధించిన ఎగ్జిబిషన్ మనం చూద్దాం. ఒకసారి మనం చూడొచ్చు. 1528 నుంచి 2024 వరకు ఏం జరిగింది, ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి అనే అంశాన్ని ఇక్కడ చిన్న చిన్న పోస్టర్స్ రూపంలో ఇటు సామాన్య ప్రజానికానికి చెప్పే ప్రయత్నం బీజేపీ చేసింది. 1983లో హిందూ సంస్థల ద్వారా మొదటి ప్రకటన మందిరాన్ని ధ్వంసం చేసి బాబర్ కట్టడాన్ని కట్టారు అని దానికి సంబంధించిన ఒక ఫోటోను కూడా ఏర్పాటు చేశారు. 1984, 1992, అట్లాగే 1950, 1859, 1528 దురాక్రమణదారులు బాబర్ సేనాని మీర్ బాకీ ద్వారా శ్రీరామ మందిర ధ్వంసాన్ని ఏ విధంగా చేశారో కూడా ఇక్కడ ఒక ఫోటోని ఆధారంగా చూపించే ప్రయత్నం చేశారు. అట్లాగే మొత్తం 1885లో సమస్య మొదటిసారిగా ఫైజాబాద్ జిల్లా కోర్టుకు చేరిన అంశాన్ని కూడా గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ఇక 1800 నుంచి 2024 వరకు ఏమేం జరిగింది అనే ఘట్టాలను అన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, అత్యంత పురాణ చిత్రాలను కూడా ఇక్కడ ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. అంటే ఎవరు 500 సంవత్సరాల క్రితం ఫోటోలు అంటే ఎవరికి చూడడం కష్టం. 1828 దురాక్రమణదారుడు బాబర్ సేనాని మీర్ బాకీ ద్వారా శ్రీరామ మందిర ధ్వంసాన్ని ఏ విధంగా చేశారో అనే ఒక ఫోటోని, అట్లాగే బాబర్ చిత్రపటాన్ని కూడా ఏర్పాటు చేశారంటే ఎంత పురాతనమైన ఈ ఫోటోలను సేకరించారో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఏం జరిగింది, అడుగడుగున 500 సంవత్సరాలుగా పోయిన ఈ సమస్యని ఏ విధంగా అధిగమించింది ప్రస్తుత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఏ విధంగా రామ మందిర నిర్మాణం వరకు, రాముడి ప్రాణప్రతిష్ఠ వరకు ఎలాంటి ఒడిదొడుకులను ఎదుర్కొంది, ఎలాంటి అవాంతరాలను అధిగమించింది అనే అంశాలను ఇక్కడ పొందుపరిచే ప్రయత్నం చేశారు. ఇక రామ మందిరం చుట్టూ 1859లో ఏ విధంగా ఇనుప కంచెను నిర్మించారో కూడా మనం చూడొచ్చు. హిందూ సంస్థల ఉద్యమంతో వివాద స్థలం చుట్టూ రక్షణ కవచం ఏర్పాటు చేసింది అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం 1859లో. అంటే ఒక పెద్ద ఎత్తున కూడా మనం చూడవచ్చు. ఇక LK Advani కూడా ఇదే బాబ్రీ మసీద్ని స్థానంలో అక్కడ రామ మందిరం నిర్మించాలని ధర్నా చేసిన సందర్భం మనం చూసొచ్చు. అది ఒక రేర్ ఫోటో, చాలా రేరెస్ట్ ఫోటోగా కూడా మనం చూడవచ్చు. అటు LK Advani అట్లాగే ఒక శోభాయాత్రలో కూడా ఎల్ కే ఆద్వాని ఏ విధంగా పాల్గొన్నారు. అట్లాగే ప్రధానమంత్రి మోడీ కూడా ఎల్ కే ఆద్వాని ఊరేగింపులో పాల్గొని ఆ ఒక అపురూపమైన అరుదైన దృశ్యాన్ని కూడా మనం చూడవచ్చు. అద్వానీ పక్కన మోడీ మైక్ పట్టుకొని అనౌన్స్మెంట్ కూడా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అనేక ఎవరు చూడని అరుదైన చిత్రాలు కూడా ఇక్కడ ప్రదర్శనలకు ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ఇక్కడికి ఈరోజు నిజాం కాలేజీ మైదానంలో ఏర్పాటు చేసిన భారీ ఇదే స్క్రీన్ వీక్షణ కోసం వచ్చిన వాళ్ళందరికీ కూడా చూడొచ్చు. 1986 కోర్టు తీర్పుతో తాళాలు తెరిచి భక్తులకు శ్రీ రామ్లాలా దర్శన భాగ్యాన్ని ఏ విధంగా కల్పించారో అందుకు సంబంధించిన ఒక చిత్రపటాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు మోడీ ఏ విధంగా ఉన్నారు రామ మందిరం LK Advani పక్కన రామ మందిర నిర్మాణంలో ఆ భారీ శోభాయాత్రలో ఆనాడు దాదాపు 30 ఏళ్ల క్రితం ఈ ఫోటోలన్నీ కూడా మనం చూడవచ్చు. ఎంత ఇదిగా ఉందో ఇక్కడ. దాని కిందనే కరసేవక్స్ ఏదైతే 90స్లో జరిగిన ఈ బాబ్రీ మసీద్ విధ్వంసంలో ఏ విధంగా కరసేవకులు దాన్ని ఆక్యుపై చేశారు అనే కోణంలో కూడా ఒక వినూత్నమైన ఫోటోలు, అరుదైన ఫోటోలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. 1990 అంటే అప్పటి నుంచి ఇక జనరేషన్ మార్పు వచ్చింది. జరుగుతున్న పరిణామాలు మానవాళికి అందరికీ కూడా ఇప్పుడున్న ఒక 3 జనరేషన్ల ముందు వాళ్ళందరూ కూడా తెలుసుకునే ప్రయత్నం. కరసేవకులు మనం చూడొచ్చు ఏ విధంగా బాబ్రీ మసీద్ మీద విరుచుకుపడ్డారో. ఇవన్నీ కూడా అరుదైన దృశ్యాలే. ఇప్పుడున్న జనరేషన్కి ఇవన్నీ కూడా ఒక అపురూపమైన చిత్రాలుగానే ఉంటాయి. వీటన్నిటిని కూడా వాళ్ళు చూసి ఇలా జరిగిందా అని తెలుసుకునే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితులు మనం చూడవచ్చు. అందుకు సంబంధించిన చిత్ర పటాలను కూడా ఇక తాజాగా ఈ రామ మందిర నిర్మాణం, అందుకు సంబంధించిన పూజా కార్యక్రమాలు 2020 ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా, తాజా పరిణామాలన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ప్రదర్శనకు ఉంచడం కూడా మనం చూస్తున్నాం. ఇక ఫైనల్గా 2 జనవరి 2024 శ్రీరామ జన్మభూమిలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం, శ్రీరాముని మందిర స్వాభిమాన సంకేతం అనే ఒక పోస్టర్ను కూడా వినూత్నంగా ఇప్పుడు అయోధ్య ఏ విధంగా ఉంది అనే ఒక చిత్రాన్ని తెలిపే విధంగా ఒక పోస్టర్ను కూడా ఏర్పాటు చేయడం కూడా మనం చూడవచ్చు. అంటే మొత్తం మొదటి నుంచి కూడా 500 సంవత్సరాల క్రితం నుంచి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఏమేమి జరిగింది అనే ఒక పూర్తి స్థాయిలో ఒక ఫోటో చిత్ర ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేసి ఈ చిత్ర ప్రదర్శన పలువురు అంటే అయోధ్యలో ఏం జరుగుతుంది, అసలు రామ మందిరం అంటే ఏంటి, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి తెలియని వాళ్ళకి మాత్రం ఒక ఆసక్తికరంగా ఈ ఎగ్జిబిషన్ ఆకర్షిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.